నమస్కారం, SVN న్యూస్కి స్వాగతం. నా పేరు శిరీష.
Good morning one and all. నేను టిఎస్ రామచంద్ర నాయుడు, చైర్మన్ మరియు CEO of National Human Rights Protection Forum NHRPF. NHRPF అనేది దక్షిణ భారతదేశంలోనే అతిపెద్ద హ్యూమన్ రైట్స్ ఆర్గనైజేషన్. దాదాపు 4000 మంది పైచిలుకు మెంబర్స్తో దక్షిణ భారతదేశంలో ఉన్న అన్ని స్టేట్స్లో, అలాగే ఉత్తర భారతదేశంలో మణిపూర్, మిజోరాం స్టేట్స్లో కూడా మా మెంబర్స్ వర్క్ చేస్తున్నారు. అయితే ఈరోజు ప్రత్యేకంగా ఇక్కడ విశాఖపట్నం గాజువాకలో ఈ స్ఫూర్తి అనాథాశ్రమానికి అనేది మేము ఇచ్చేయడం జరిగింది. దీనికి ముఖ్య కారణం ఏంటంటే, ఈ మధ్యన ఇక్కడ విశాఖపట్నంలో అలాగే గాజువాక మండలంలో ఉరకూటి చైతన్య అంటే తనకంటూ ఒక ప్రత్యేకమైన ఫేమ్ ఉంది. దానికి కారణం ఏంటంటే, ఇతను ఉరకూటి చైతన్య యాదవ్. ఇతను తన యొక్క సేవా నిరతితో అలాగే సేవాభావంతో ఎన్నో విధాలుగా అందరికీ తెలిసి సుపరిచితుడయ్యాడు. ఈరోజు నవంబర్ 14 బాలల దినోత్సవం సందర్భంగా ప్రత్యేకంగా అతన్ని అభినందించడానికి, అలాగే ఏంటంటే ఈ చైతన్య యాదవ్ని మా యొక్క ఆర్గనైజేషన్లోకి విశాఖపట్నం, విజయనగరం అలాగే శ్రీకాకుళం జిల్లాలకి జోనల్ అధ్యక్షుడిగా అతను ప్రకటించడం జరిగింది. ఈ రోజు నుంచి కూడా మా ఎన్హెచ్ఆర్పిఎఫ్లో జోనల్ అధ్యక్షుడిగా అతను ఎన్నో కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు, అలాగే హక్కుల కోసం పోరాటం ఇవన్నీ కూడా పూర్తి బాధ్యతలు నిర్వర్తించనున్నాడు. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈరోజు బాలల దినోత్సవం సందర్భంగా ఇక్కడ స్ఫూర్తి అనాథాశ్రమంలో పిల్లలకి అతని వంతు సాయంగా ఈరోజు పుస్తకాలు కానీ, ఫ్రూట్స్, స్నాక్స్ ఇవన్నీ కూడా పంచిపెట్టడం జరిగింది. అలాగే ఇంతకు ముందు కూడా 2-3 రోజుల క్రితం కూడా వికలాంగుల్ని ఉద్దేశించి వారి చైతన్యం కోసం అలాగే వారి డెవలప్మెంట్ కోసం అనేది 1 lakh అనేది తన సొంత ఫండ్గా ఇవ్వటం జరిగింది. ఇన్ని రకాలైన సేవా కార్యక్రమాలు ఇంత బాగా చేస్తున్న కారణంగా అతని యొక్క సేవను గుర్తించి మా ఎన్హెచ్ఆర్పిఎఫ్లోకి అతన్ని తీసుకొని డైరెక్ట్గా 3 జిల్లాలకి కూడా జోనల్ అధ్యక్షుడిగా ప్రకటించడం అయింది. సో ఈ రోజు నుంచి చైతన్య ఇంకా మరింత ముందుకెళ్లాలని చెప్పేసి అందరినీ కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు మీ అందరి సమక్షంలో, ఈ బాలల దినోత్సవం సమక్షంలో అతన్ని మా ఎన్హెచ్ఆర్పిఎఫ్లోకి మా అపాయింట్మెంట్ ఇచ్చి తీసుకోవడం జరుగుతుంది. ఒకసారి క్లాప్స్ ఇప్పుడు కొట్టండి.